లోపల ఇది కర్ణభేరి వలిగిపోయిందని చెప్పేసి రిపోర్ట్లు ఇచ్చారు. హాస్పిటల్ చూపెట్టుకున్నాను నేను పోయి. కర్ణభేరి వలిగింది, దాదాపు సర్జరీ చేయాల్సి వస్తుంది.
కూడా రాజేంద్ర గారు కొత్త బండి కొనుక్కోడు, వాడు ఎటువంటి లంచ కూడా వాడు అవన్నీ దెంగులు లంచ కూడా పులు పులు తిట్టుకుంటా బయటకు వచ్చేసారు. బయట రాగానే మా భార్య వారిపోయింది. నేను ఇంట్లో వండుకున్నా దవాఖానలో మంచిగా. అది అనుకుంటే ఇక పుల్లు పుల్లు తిట్టి ఎటువంటి తిట్టిండు ఇక ఈయన ఉన్నట్టుగా వెళ్ళ అవన్నీ దెంగ.
కాదు సార్.
ఎస్ఐ వచ్చిండు ఫస్ట్.
ఇంటికి వచ్చింది.
ఎస్ఐ ఇంటికి వచ్చి డోర్ దాని ఫస్ట్ వాళ్ళకి వచ్చి లోపలికి తన్ని పుల్లు పుల్లు తిట్టి ఎటువంటి తిట్టిండు.
తర్వాత నేను అక్కడ పోయిన మధ్యలో షాప్ కాడ అక్కడ ఉండగా అక్కడికి వచ్చిండు.
ఇక తండ్రి అప్పుడు మా భార్య
అక్కడికి వచ్చినాక ఇక అంటే ఎవరు రాజేంద్ర రాజేంద్ర వాళ్ళు అంటే నేనే అని చెప్పేసి అన్నాక ఇక నన్ను ఇక డైరెక్ట్ మాట్లాడనీయలేదు. ఇక డైరెక్ట్ కొట్టుడే కొట్టుడే కొట్టుడే. అమ్మ అమ్మ ఇట్లా అని చెప్పి ఏమన్నారు.
అయితే ఫస్ట్ 10 అవుతుంది, మేము పండుకున్నాం. పండుకున్నాక వచ్చిండు, ఆ డోర్ దాన్ని నేను తిట్టుకుంటున్నా. అయితే ఏంది సార్ ఎవరు మీరు అని ఆయన దర్వాజా తీసిన. దర్వాజా తీసినాక ఎస్ఐ అయితే సార్ ఏందని అంటే మీరు రాజేంద్ర రెడ్డి, వాడు రాకపోతే రాజేంద్ర రెడ్డి లాంజ కొడుకు, లాంబి కొడుకు, ఎటువంటి కన్నా అమ్మ ఈ లాంజ కొడుకును అని అన్నాడు. అన్నాక నేను ఇక సప్త కూకున్నా. కూకున్నాక తిట్టుకుంటూ తిట్టుకుంటూ వేయండి. పోయినాక ఎవరు ఉండి అక్కడ గొడవ అవుతుంది గొడవ అవుతుంది అన్నాక మళ్ళీ పోయినా. పోయి వరకు ఇగో కట్ట పెట్టి కొట్టేడు కొడుతుండు. ఒక కట్టి తిరిగింది, మళ్ళీ ఒక కట్టె తీసిండు. ఈ మెడలు పట్టి ఆ డోరుకు సొత్తుతుండు. బాంచం కాలు మొక్కుతా పిల్లగల తండ్రి కొట్టకుండు బాంచం, నీ కాళ్ళు మొక్కుతా నా కొడుకు చిన్న పోరగాళ్ళు చదువుకుంటాడు, ఇవరికి పానం మంచిగా లేదని ఎంత అన్నా కానీ
మేమిద్దరం కాళ్ళ మీద పడ్డా కానీ ఇడిచిపెట్టలే. తర్వాత మా పిల్లలు ఏడ్చిర్రు. తర్వాత వదిలిపెట్టేసి ఇట్లాంటి లంజ కొడుకుని ఎందుకు కన్నారమ్మా ఇట్లా అట్లా అని కొట్టుకొని బాగా తిట్టిర్రు సార్.
అని తిడుతుండు. ఇటువంటి లంజ కొడుకుని ఎందుకు కన్నా అమ్మ అనుకుంటా తిట్టుకుంటా కొట్టు కొట్టుడు. కాళ్ళల్లో మొక్కినా 10 సార్లు మొక్కినా కానీ
తర్వాత ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు.
తర్వాత బండిను ఫోను గుంజుకొని పోయారు ఇక చేతులకి.
ఇది గుంజుకొని పోయిండు.
గుంజుకొని పిల్లగాడు నువ్వు చెప్పరా, నువ్వు చెప్పు.
ఈ పిల్లగాడులు కూడా ఇక గాలి పచ్చలాడు గాలి మాట్లాడు
ఇక వాళ్ళు కూడా బతిలాడరు, వాళ్ళు కూడా బతిలాడి ఇచ్చిపెట్టలే.
వాళ్ళు కాళ్ళు
ఇక
మేము నలుగురం ఏడ్చుకుంటూ బతిమలాడితే లాస్ట్కి ఇడిచిపెట్టి ఫోను బైక్ తీసుకొని వెళ్ళిపోయారు.
పెట్టి బతికినా కానీ అంత ఘోరంగా ఉంటుందంటే చెప్పలేను ఘోరంగా.
5 నిమిషాలు కొట్టి
చెప్పాలి, అసలు మాట్లాడే ఛాన్సే ఇయ్యరు.
మాట్లాడే ఛాన్స్ లేదు.
అసలు ఎందుకు కొడుతున్నారు సార్ అని చెప్పినా కూడా.
ఏమైంది సార్, ఎందుకు కొడుతున్నారు సార్ అంటే
ఏ టైంలో జరిగింది ఇది?
రాత్రి 10,
10 10 లోపల
11 అవుతుంది, 10 11
10:30, 10:40 సమయాలు. మెల్లగా అక్కడ నొల్లి మొత్తం అయిపోతారు. 11, 11:30 అయింది.
నువ్వు ఇంట్లోనే ఉన్నావు అప్పుడు?
ఇట్లా లేదు.
నేను లేను ఇంట్లో లేను, నేను బయట ఉన్నా.
ఏడున్నావు?
ఇక్కడ షాప్ కాడ ఉంది ఇక్కడ.
పోలీసు వాళ్ళు మీ ఇంటికి వచ్చిరా?
ఎందుకు వచ్చి
ఎస్ఐ వచ్చి ఇంటికి.
ఎస్ఐ సారే వచ్చింది.
అంటే నిన్ను ఎక్కడికి వెళ్ళి తీసుకుపోయారు?
నేను ఇక్కడనే ఉన్నా. ఇక్కడ వాడకట్టుకుంటే ఇక్కడికి వచ్చి తర్వాత అక్కడికి వచ్చేసరికి నేను అనడ్డా అనడ్డాక నేను అని తెలిసి కథ నన్ను కొట్టుడే.
ఫస్ట్ ఇంటికి వచ్చారు.
నువ్వు రోడ్డు మీద కనబడితే వాళ్ళు ఇంటికి వచ్చారా, లేకపోతే నువ్వు ఇంట్లో ఉండగానే వచ్చారా వాళ్ళ ఇంటికి?
లేదు లేదు, నేను కనవలే ఫస్ట్ డైరెక్ట్ ఇంటికి వచ్చిర్రు.
ఫస్ట్ ఇంటికి వచ్చి
ఇంటికి వచ్చారు, నేను
అంటే నువ్వు అప్పటికి వాళ్ళు వచ్చినప్పుడు ఇంట్లోనే ఉన్నావు.
లేడు.
బయట ఉన్నాడు.
లేను, నాకు తెలియదు అసలు. ఇంటికి వచ్చిన విషయం తెలియదు, తర్వాత తెలిసింది.
సో ఎందుకు వచ్చారు ఇంటికి మరి?
అయితే అక్కడ డ్రింక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నాడు అక్కడ. నేను చూసుకోకుండా స్పాట్లో వచ్చేసినాక నన్ను ఫాలో అయ్యొచ్చారు, ఎట్లా వచ్చారు వచ్చుకొని కథ మీద కొట్టుడే ఇక.
కంటిన్యూ టెస్టులు చేస్తా అంటే నువ్వు వెళ్ళొచ్చినావు అక్కడ.
నా చూసుకోలే నేను అక్కడ ఉన్నది చూడలేదు, ఎస్ఐ ఉన్నాడు నాకు తెలియదు. అసలు టెస్ట్ చేస్తున్నట్టు కూడా ఏర్పడలేదు అక్కడ. నాకు కొంచెం మోషన్ ప్రాబ్లం ఉంటే ఫాస్ట్ ఊరికి వచ్చిన. అది
మిమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి తీసుకుపోయి
ఇప్పుడు నీకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి దిక్కన్నా అక్కన్నా?
ఇక్కడ చేసిండు, అక్కడ ఇక్కడ
అక్కడ కాదా?
కాదు, వడగట్టుకు వచ్చిన తర్వాత
దొరకబట్టి బొండికాయ విసికి ఆ బండిలో కూర్చుండబెట్టి అప్పుడు టెస్ట్ చేసిండు. నేను సంగతి చూసుకుంటా అదే అంటే పైసలు ఎన్ని ఉన్నాయి ఏం కాదు, నీ దగ్గర 15,000 ఉన్నాయి 50 అని అడిగిండు. నాకు లేవు సార్, 2-3 వేలు ఉన్నాయని చెప్పేసి అన్న. అయినా కానీ అప్పుడు బొండికాయ విసికి అతను బ్రీత్ అనలైజ్ ఏమో ఇక
15,000 ఎందుకు అడిగిరా? నేను ఏమన్నారు?
అడిగారు. ఉన్నాయా పైసలు అని అడిగిండు. అంటే లేవు, 15,000 ఉన్నాయి. ఎన్ని పైసలు ఉన్నాయి అన్నాడు.
ఎవరు అడిగారు? ఎస్ఐనా?
ఎస్ఐ కానిస్టేబుల్ రాకేష్ కానిస్టేబుల్ అని ఉన్నాడు. రాకేష్ కానిస్టేబుల్ బొండికాయ బట్టి విసికిండు, లోపల విసికి ఆ బ్రీత్ టెస్ట్ చేసి అప్పుడు వేసి కొట్టిండు.
టెస్ట్ అనేది కొట్టిన తర్వాత చేసిరా,
చేయకముందే.
కొట్టక ముందు చేసిరా?
కొంచెం ముందు మధ్యలో చేసి మళ్ళీ కొట్టిర్రు.
ఫస్ట్ కొట్టిరు, వెహికల్ వేసి ఒత్తేసి ఇట్లా
ఫస్ట్ కొట్టిర్రు, వత్తిర్రు. ఎందుకు కొడుతుర్రు అని చెప్పేసి అన్నాక మళ్ళీ నేను చూసుకున్నా మీ సంగతి, నేను ఏం చేయాలో నాకు తెలుసు అని నేను అన్నా. తర్వాత అప్పుడు మళ్ళీ దొరకట్టి బండిలో కూర్చుండబెట్టి ఈ బ్రీత్ టెస్ట్ చేసి మళ్ళీ బయట తీసుకొచ్చి మళ్ళీ కొట్టి.
ఒక స్టిక్ విరిగిపోయింది, మళ్ళీ స్టిక్ తో కూడా కొట్టేసిరు. మేము నలుగురం కాళ్ళ మీద పడితే లాస్ట్ టైం అట్లా వదిలేసి పోయేది.
ఇదే జరిగింది.
ఇలా ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చి ఇద్దరు ఉన్నారు.
కానిస్టేబుల్ ఏమో పట్టుకున్నాడు ఇట్లా గొంతు దగ్గర, ఎస్ఐ సార్ కొడుతూనే ఉన్నాడు ఇక నాన్ స్టాప్.
ఒకరు దొరకబట్టి ఒకరు కొట్టినట్టు చేసారు ఇద్దరే.
ఎంతమంది వచ్చారు?
ఇద్దరు
అప్పుడు నీ కండిషన్ ఏంది?
నేను తాగే ఉన్నా వాస్తవంగా. నేను వాస్తవంగా ఒక 2 బీర్లు తాగినా అక్కడ రెస్టారెంట్లో భోజనం చేసి ఇంటికి వస్తున్నా. భోజనం చేసినాక కొంచెం మోషన్ ప్రాబ్లం అయితే ఫస్ట్ వచ్చేసిన.
అక్కడ వాళ్ళు టెస్ట్ చేసేది నీకు తెలియదు.
తెలియదు.
తెలియదు అసలు అక్కడ ఉన్న విషయం తెలియదు నాకు.
వెళ్ళొచ్చినావు అందుకని వెనక వచ్చారు.
వెళ్ళి వచ్చిన డైరెక్ట్ వెనక వచ్చినట్టున్నారు. తర్వాత అక్కడేం జరగలేదు.
అక్కడేం జరగలేదా?
నేను ఎస్పీ దగ్గరికి పోతా అని చెప్పి నిన్న తెలుసుకొని నేను వేరే తప్పుడు కేసు పెట్టిండు నా మీద. నేను అక్కడనే బండి మీద 4 రౌండ్లు కొట్టినా, మా విధులకు భంగం కలిగించే విధంగా చేసిండు, కింద పడిపోతే మేము లావాడితే మమ్మల్ని తిట్టిండు అని చెప్పేసి అది చేసిండు. అది తప్పు, అది రాంగ్ ఎలిగేసింది. అది పర్లేదు, నేను అసలు పర్లేదు, 4 రౌండ్లు వేయలేదు.
అక్కడ వాళ్ళే.
4 రౌండ్లు అయితే 4 ఫస్ట్ రౌండ్గా సెకండ్ రౌండ్గా కొడుతుండే కదా, అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి అన్న. ఇవాళ ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇచ్చి.
మరి ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు ఇంకేంది, నాకు జరిగిన అన్యాయానికి అది చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలంతే.